Ram Talk తిరిగి స్వాగతం. అందరి దృష్టి తమిళనాడులో కోయంబత్తూరు మీదే ఉంది. కారణం అందరికి తెలిసిందే. అన్నామలై పోటీ చేయడంతో బీజేపీ నాయకులు, అలానే అన్నామలై వ్యతిరేక కూటములు, అన్నా డిఎంకే నాయకులు కానీ, డిఎంకే నాయకులు కానీ, కాంగ్రెస్ నాయకులు కూడా బారులు తీరుతున్నారు కోయంబత్తూరుకి. నిన్ననే రాహుల్ గాంధీ, స్టాలిన్ వాళ్ళు కూడా అక్కడ సభ సభ జరిపారు. చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకొని సభ జరిపారు డిఎంకే అభ్యర్థి తరఫున. సో కాబట్టి ఇవాళ అది ఒక పెద్ద దేశంలోనే ప్రతిష్టాత్మకమైన ఎన్నిక అయిపోయింది. అదిగాక ఎన్నికలు మొదటి ఫేజ్లో జరుగుతున్నాయి తమిళనాడులో, ఏప్రిల్ పంతొమ్మిదే జరుగుతున్నాయి కాబట్టి ఈ ఫోకస్ సహజంగానే తమిళనాడు మీద ఎక్కువ ఉంది ఇవాళ. అయితే బా దీని కోయంబత్తూరు రకరకాల వాళ్ళు వస్తున్నారు. ఒక్క తమిళియన్స్ అనేది కాకుండా ఇప్పుడు ఉదాహరణ హర్దీప్ సింగ్ పూరి వచ్చాడు. ఎందుకు వచ్చాడు అంటే సిక్కులు ఉన్నారు అక్కడ. నిన్న నారా లోకేష్ వచ్చి వెళ్ళాడు రెండు రోజులు. ఎందుకని? నాయుడు కమ్యూనిటీ చాలా, గౌండార్స్ తర్వాత అతిపెద్ద కమ్యూనిటీ కోయంబత్తూరులో నాయుడుస్. సో అందుకోసం నారా లోకేష్ వచ్చాడు. మలయాళీ అసోసియేషన్ వాళ్ళందరూ వచ్చి మీటింగ్ పెట్టి దాంట్లో అన్నామలై మాట్లాడి వెళ్ళాడు. అఫ్ కోర్స్ తేజస్వి సూర్య వచ్చాడు. సో ఏంటంటే ఎందుకు ఇలా జరుగుతుందనే దానికి మీరు కోయంబత్తూర్ను గురించి కూడా మనకి కొంచెం ఇంకొంచెం మరింత వివరంగా తీసుకోవటానికి ప్రయత్నం చేద్దాం. తమిళనాడులో కోయంబత్తూర్ సెకండ్ లార్జెస్ట్ సిటీ, అది మనం మర్చిపోవద్దు. చెన్నై తర్వాత ఎప్పటి నుంచో, ఇవాళ కాదు మొదటి నుంచి కూడా, నిజంగా చెప్పాలంటే గత పది పది పదిహేను సంవత్సరాలు ప్రోగ్రెస్ ఆగిపోయిందని చెప్పుకోవచ్చు. చాలా ముందు నుంచి కూడా అది ఎంఎస్ఎంఈ ఆటోమోటివ్ ఇండస్ట్రీకి చాలా ఫేమస్. అది మనకి ఏ మిక్సర్ కావాలన్నా కోయంబత్తూర్ మ్యానుఫ్యాక్చర్డే, వెట్ గ్రైండర్స్ గ్రై అన్నీ కూడా అక్కడి నుంచి వస్తాయి. సో ఎంఎస్ఎంఈకి చాలా ప్రధానమైనటువంటి ఫోకస్ ఉంది. తర్వాత కోయంబత్తూర్ దాని చుట్టుపక్కలే మొత్తం ఈ ఈ యాన్ టెక్స్టైల్స్ దీనికి సంబంధించినవి అన్నీ తయారవుతూ ఉంటాయి అని మనకు తెలిసిందే. పార్లమెంట్ రీత్యా అది మూడవ అతిపెద్ద నియోజకవర్గం దీంట్లో తమిళనాడులో. సో కాబట్టి అది కూడా ఒక ప్రాధాన్యత ఉంది. తర్వాత ఇవాళ ఎన్నిక ఎందుకింత అందరి దృష్టిలో పడిందంటే ఇది లీడర్ సెంట్రిక్ ఎన్నిక అయిపోయింది. ఎక్కడైనా సరే లీడర్ ప్రధానంగా ఫోకస్ అయినటువంటి చోట అది దేశం మొత్తాన్ని ఆకర్షిస్తుంది. అన్నామలై పోటీ చేయడంతో ఇది జరిగింది. నిజంగా చెప్పాలంటే మిగతా ఇద్దరు క్యాండిడేట్స్ దేశంలో ఎవరికి తెలియదు అన్నామలై తప్పితే, లోకల్ వాళ్ళకి తెలుసు అన్న మరి. కాబట్టి కాబట్టి ఎందుకు ఇందాక నేను చెప్పినట్టు వీళ్ళందరూ ఎందుకు వస్తున్నారంటానికి కూడా ఇంకో ప్రత్యేకత ఉంది కోయంబత్తూరుకి. నాన్ తమిళియన్స్, తమిళేతరులు గణనీయంగా ఉన్నటువంటి నియోజకవర్గం. మలయాళీలు సహజం, నైబరింగ్ కాబట్టి పాల్ఘాట్కి అక్కడికి చాలా దగ్గర. సో మలయాళీలు చాలామంది కోయంబత్తూరులో సెటిల్ అయ్యారు. దాంతోపాటు ఎప్పుడో వచ్చి ఉన్నటువంటి Naidu community, Telugu speaking community, but Tamil బాగా ధారాళంగా మాట్లాడతారు. ఇవాళ ఎన్నో జనరేషన్స్ క్రితం వాళ్ళు వెళ్ళింది. ఇందుట్లో మళ్ళీ రెండు రకాలు ఉంటాయి. చాలామందికి ఇది తెలుసో లేదో కానీ అక్కడ బలిజనాయుడు, కమ్మనాయుడు అని అంటారు. ఈ కోయంబత్తూరు ప్రాంతంలో కమ్మనాయుడులు ఎక్కువ మంది ఉంటారు. అదే మధురై దాని చుట్టుపక్కల ప్రాంతంలో బలిజనాయుడులు ఎక్కువ ఉంటారు. ఉదాహరణకి రాధా శరత్ కుమార్ పోటీ చేస్తుంది కదా విరుద్ధనగర్, అక్కడ వాళ్ళ సంఖ్య ఎక్కువ ఉంటుంది. సో కాబట్టి ఇద్దరిని నాయుడులే అంటారు. సో ఇక్కడ కోయంబత్తూరులో అది కూడా ఒక గణనీయమైనటువంటి పాత్ర. అది కూడా కాదు, గౌండార్స్ తర్వాత అతిపెద్ద కమ్యూనిటీ నాయుడూస్ కోయంబత్తూరులో. సో కాబట్టి అది చాలా ప్రముఖ పాత్ర వహిస్తుంది. దీంతో పాటు మీకు లేనిది ఎవరు అక్కడ, గుజరాతీసు, బెంగాలీసు, రాజస్థానీసు, సిక్కులు అందరూ కూడా చాలా గణనీయంగా ఉన్నటువంటి నియోజకవర్గం అది. నార్త్ ఇండియన్స్ కూడా పక్కనున్నటువంటి తిరుప్పూరు వరకు, పల్లడం అసెంబ్లీలో తిరుప్పూరులో కొంత ఒక భాగం పల్లడం అసెంబ్లీలో ఉంటుంది, అది కోయంబత్తూరులో ఉంటుంది పల్లడం అసెంబ్లీ. సో కాబట్టి మీకు లేని వాళ్ళు లేరండి అక్కడ కోయంబత్తూరులో. సో కాబట్టి దానివల్ల ఇవాళ అది మల్టిపుల్ మల్టీ ఇది కాంటెస్ట్ ఎందుకు కింద మారిందంటే ఒక యూనిఫామ్గా ఉండదు అక్కడ. ఈవెన్ ముస్లిమ్స్ కూడా గణనీయంగా ఉన్నటువంటి నియోజకవర్గం కోయంబత్తూరు. అందుకని ఆ పేలుళ్ళలో జరగటానికి అక్కడ చాలా గణనీయంగా ఉన్నటువంటి నియోజకవర్గం. రాజకీయంగా చూసుకుంటే ఇది మొన్న మొన్నటి దాకా అన్నాడిఎంకేకి చాలా బలమైనటువంటి పట్టున్నటువంటి ప్రాంతం. అసెంబ్లీ ఎమ్మెల్యేలు కూడా వాళ్ళ వాళ్ళే గెలిచారు ఎక్కువ మంది. ఎస్పి వేలుమణి అనే ఆయన కీలకమైన వ్యక్తి అన్నా అన్నాడిఎంకే దీంట్లో.
అందుకనే దాన్ని తట్టుకోలేకే ఈ సెంథిల్ బాలాజీ ఒకనాడు అన్నాడీఎంకే అతనే, అతన్ని వీళ్ళు చేర్చుకొని పవర్లోకి వచ్చిన తర్వాత స్టాలిను అతని ఈ కొంగునాడు ఇన్ఛార్జిగా చేసుకొని అతని ద్వారా కొంగునాడులో వ్యాప్తి చెందాలని ప్రయత్నం చేశారు. ఉదాహరణకి ఇరవై ఇరవై రెండు లోక్సభ లోక local elections, Coimbatore municipal corporation ఎలక్షన్స్లో సెంథిల్ బాలాజీ ఎంత ప్రభావం చూపించాయంటే మొత్తం ఎక్కువ భాగం కార్పొరేటర్స్ అన్నీ వాళ్ళే గెలిచారు డిఎంకే. అది దాని యొక్క ఇది. సో కాబట్టి డిఎంకే తన పట్టు నిలుపుకోవాలనే ప్రయత్నం కూడా ఇవాళ జరుగుతూ ఉంది అక్కడ. అందుకోసమే సిపిఎం అదివరకు అది సిపిఎం సిట్టింగ్ స్థానం అయితే వాళ్ళని దిండిగల్ పంపించేసి అక్కడ పోటీ చేస్తూ ఉన్నారు. సో అది దీని చరిత్ర. సరే, నారా లోకేష్ వెళ్ళటానికి కారణం ఏంటో కూడా నేను చెప్పాను ఇవాళ మీకు. ఎందుకంటే ఇక్కడ ఆంధ్రాలో ఇంత ఎన్నికలు జరుగుతున్నా కూడా అక్కడికి వెళ్ళాడు అంటే చాలా ఇంపార్టెంట్ సెగ్మెంట్ అక్కడ నాయుడు కమ్యూనిటీ. అందుకోసం నారా లోకేష్ అక్కడికి వెళ్ళటం జరిగింది. దానికన్నా ఇంకొక ఇంపార్టెంట్ పరిణామం ఏం జరిగిందంటే కోయంబత్తూర్ కమ్మవారు నాయుడు అసోసియేషన్, నాయుడులకు సంబంధించినటువంటి సంఘం ఇది, ఈ పవర్ఫుల్ సంఘం ఇది. వీళ్ళు నిన్న ఓపెన్గా అన్నామలైకి మద్దతు ఇచ్చు ప్రకటన మద్దతు ఇస్తూ ప్రకటనిచ్చారు. నా దృష్టిలో ఇది చాలా కీలక పరిణామం కోయంబత్తూరులో. ఇవాళ ఎన్నికలు దగ్గర పడే కొద్దీ రాజకీయ ముఖ చిత్రం ఇంకా వేగంగా మారుతూ ఉంది. ఎక్కువ భాగం అన్నామలై వైపు పోలరైజ్ అవుతున్నారు. అంటే యూత్ యూత్ విపరీతంగా పోలరైజ్ అవుతున్నారు. రెండోది ఏంటంటే అంతకన్నా ముఖ్యమైన విషయం ఏంటంటే ఎక్కువ మంది బాధ ఏం ఫీల్ అవుతున్నారంటే ఇప్పుడు సిపిఎం పార్లమెంటు సభ్యుడున్నాడు, గత ఐదు సంవత్సరాల నుంచి చేసింది ఏం లేదు అక్కడ, అంతకుముందు కూడా జరిగింది ఏం లేదు. కనీసం మోడీకి డైరెక్ట్గా తెలిసినటువంటి, అమిత్ షాకి డైరెక్ట్గా తెలిసినటువంటి అన్నామలై ఎన్నికయ్యేటట్టయితే కోయంబత్తూరు పార్లమెంటుకి తిరిగి మహర్దశ వస్తుంది, అభివృద్ధి జరుగుతుంది, మా జీవితాలకు ఉపయోగపడుతుంది అనేటువంటి భావన మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా జనంలో వస్తూ ఉంది. అందుకని ఏంటి, ఈసారికి అన్నామలైకి ఓటేద్దాం అనేటువంటి ప్రజల సంఖ్య, న్యూట్రల్స్ వీళ్ళందరూ బీజేపీ వాళ్ళు కాదు, వీళ్ళ ఇటువంటి న్యూట్రల్స్ జనాభా చాలామంది మెల్లిమెల్లిగా అన్నామలై వైపు పోలరైజ్ అవుతున్నారు. ఈసారి అన్నామలైకి ఓటేద్దాం అనేవాళ్ళు. సో అది వాళ్ళ పోలింగ్ దగ్గర పడే కొద్దీ కూడా పెరుగుతూ ఉంది. ఆశ్చర్యం లేదు, యాభై శాతం దాకా అన్నామలైకి వెళ్ళినా కూడా ఆశ్చర్యం ఆశ్చర్యపడాల్సినటువంటి అవసరం లేదు. చిన్న చిన్న ఈ ఫ్లేరప్ అవుతూ ఉంటాయి. దయానిధి మారన్ మొన్న అన్నామలై ఎవరు, who is he, ఓ అతన జోకరా, ఇలా మాట్లాడాడు దయానిధి మారన్, చెన్నై సెంట్రల్లో పోటీ చేస్తున్న దయానిధి మారన్. అది చెన్నై ప్రజలు, తమిళనాడు ప్రజలు హర్షించట్లేదు. అంత గర్వ, అంత అహంకారంగా మాట్లాడటం తప్పు అనేదే ఎక్కువ మంది ప్రజలు ఫీల్ అవుతున్నారు. దానివల్ల అన్నామలై కలిసి వచ్చింది అది, అటువంటి మాట్లాడటం వల్ల. సరే, ఇవన్నీ చాలా జరుగుతూ ఉన్నాయి. ఇవాళ ఇంకొకటి ఏంటంటే నిన్న జరిగినటువంటి కీలక పరిణామంలో కోయంబత్తూరు పార్లమెంటుకు సంబంధించి అన్నామలై వంద ఎన్నికల వాగ్దానాలు ఐదు వందల రోజుల్లో పూర్తి చేసేటట్టుగా ఒక పత్రాన్ని రిలీజ్ చేశాడు. దానికి టైం బౌండ్ కూడా పెట్టాడు, five hundred days. Five hundred డేస్లో హండ్రెడ్ ప్రామిసెస్ చేశాడు. జనాలకి నిజంగా వినటానికి కూడా ఏంటి చేశాడు, ఫస్ట్ చెప్పింది ఏంటంటే ఇవన్నీ కాదండి, నేను చేసేది ఏంటంటే ఆరు అసెంబ్లీ నియోజకవర్గాలు, పార్లమెంట్లో ఉన్న ఆరు అసెంబ్లీ నియోజకవర్గాల్లో ప్రతి అసెంబ్లీ నియోజకవర్గాల్లో పబ్లిక్ రిడ్రెసల్ గ్రీవెన్స్ సెంటర్ పెడతాను. అంటే ప్రజలు ఎవరైనా సరే ఆ సెంటర్కి వెళ్ళి వాళ్ళ సమస్య అక్కడ చెప్పుకుంటే అక్కడ ఒక మిషనరీ ఏర్పాటు చేస్తాడు, వాళ్ళు వాళ్ళ పత్రాలు స్వీకరిస్తారు, దానికి సంబంధించిన అటెండ్ అవుతారు. సో కాబట్టి ఏంటి, ఒక పార్లమెంట్లో కోయంబత్తూరులోనే పెట్టకుండా ఆరు అసెంబ్లీల్లో కూడా గ్రీవెన్స్ సెంటర్స్ పెట్టబోతున్నాడు. ఫస్ట్ వాగ్దానం ఇది, అన్నిటికన్నా ముఖ్యమైనది. తర్వాత ఎయిర్పోర్టు చాలా అండి, ఇంత సెకండ్ సిటీ అయి కూడా ఇంతవరకు ఇప్పుడు మనకి ఆంధ్రాలోనే మరి చూడండి, వైజాగ్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ ఉంది, విజయవాడ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ ఉంది, తిరుపతి ఉంది, కానీ అక్కడ చెన్నై తప్పితే ఇంకోటి లేదు. అంతగా డెవలప్ అయినటువంటి తమిళనాడులో. సో ఆయన చెప్పిన ప్రామిస్ ఏంటంటే కోయంబత్తూర్ నేను ఇంటర్నే అప్గ్రేడ్ చేపించి ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్గా తయారు చేస్తానని చెప్పాడు. అటువంటి చాలా చెప్పాడు. ఐఐఎం, ఆయన చదువుకున్న ఐఐఎం ఐఐఎం యూనిట్ని ఐఐఎం తీసుకురావడానికి ప్రయత్నం చేస్తాను, దాని నేషనల్ నార్కోటిక్ కంట్రోల్ బోర్డు కూడా బ్రాంచ్ పెట్టిస్తాను అక్కడ. అలానే ఎన్ఐఏ, ఇక్కడ పేలుళ్ళు ఇటువంటివి జరుగుతున్నాయి కాబట్టి నేషనల్ ఇన్వెస్టిగేటివ్ ఏజెన్సీ కేంద్ర దర్యాప్తు సంస్థ బ్రాంచ్ కూడా పెట్టడానికి ప్రయత్నం చేస్తాను. తర్వాత అన్నిటికన్నా ముఖ్యమైనది డెబ్బై సంవత్సరాల నుంచి రైతులు కోరుకుంటున్నటువంటి the Anaimalai Nallar project. ఇది అక్కడున్నటువంటి రైతాంగానికి కెనాల్ ద్వారా వచ్చేటువంటి వాటర్ సౌకర్యాన్ని గురించి డెబ్బై సంవత్సరాల నుంచి అడుగుతున్నారట. అప్పటి నుంచి ఎవడు దాన్ని పట్టించుకోలేదు. అన్నామలై నేను దాన్ని సాల్వ్ చేస్తానని చెప్పి వాగ్దానం చేశాడు. అట్లానే నొయ్యల్ కౌశిక రివర్ ఇష్యూస్ గురించి కూడా, అట్లానే పవర్ లూమ్స్, ఇది ప్రధానమైనటువంటిది కోయంబత్తూరు ఆ చుట్టుపక్కల పవర్ టెక్ స్కీమ్ ఇంట్రడ్యూస్ చేస్తానని చెప్పాడు. ఆటోమేటిక్ కారిడార్ పెడతానని చెప్పారు. డిఫెన్స్ లాజిస్టిక్స్ కింద సెమీ కండక్టర్స్ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ తీసుకురావడానికి ప్రయత్నం చేస్తానన్నాడు. స్పోర్ట్స్ యువకుల కోసం National Commission of Sports Training Centre పాటియాలలో ఏదైతే ఉందో దాని బ్రాంచ్ కోయంబత్తూరులో పెట్టడానికి ప్రయత్నం చేస్తానన్నాడు. నాలుగు నవోదయ స్కూళ్ళు పెడతానన్నాడు. క్యాన్సర్ ట్రీట్మెంట్ సెంటర్ తీసుకొస్తానన్నాడు. తర్వాత రెండు వందల యాభై పబ్లిక్ డిస్పెన్సరీస్ పెట్టిస్తానన్నాడు. ఇలా వంద ప్రామిసులు చేశాడు. చేయటమే కదా, టైం బౌండ్ పెట్టాడు. ఐదు వందల రోజుల్లో అన్నీ పూర్తి చేస్తానని చెప్పాడు. మరి ఖచ్చితంగా అన్నామలైకి ఉన్నటువంటి క్యారెక్టర్ని బట్టి అన్నామలై చెప్పింది చేస్తాడనే నమ్మకం అక్కడ ప్రజలకు ఉంది. మనకు మన మిగతా క్రిటిక్స్ ఉందో లేదని అది చెప్పాలి, అక్కడ ప్రజలకైతే ఉంది. సో ఇదొకటి వినూత్న పరిణామం. వాళ్ళ కోయంబత్తూరు వరకు ఒక ప్రణాళికని వేసి నేను కోయంబత్తూరు అభివృద్ధికి ఏ విధంగా తోడ్పడతాడనేది కూడా ఆయన స్పష్టంగా ఒక ప్రణాళిక ప్రజల ముందు పెట్టాడు. ఇది కూడా ఆయనకి పోలరైజేషన్ ఆయన వైపు రావటానికి ఉపయోగపడేటువంటి అంశం. నేను ఇందాక చెప్పాను కదా, అన్నిటికన్నా ముఖ్యమైనది అందరి మనసుల్లో తొలుస్తుంది కోయంబత్తూరులో ఏంటంటే గత పది పదిహేను సంవత్సరాల నుంచి మనం వెనకబడిపోయాం, అభివృద్ధి కావలసిన పద్ధతిలో కావట్లేదనే భావన కోయంబత్తూరు ప్రజలకు బాగా ఉంది. సో కాబట్టి రోజు రోజుకి ఇటన్నీ చూసేటట్టయితే అన్నామలైకి ఆదరణ పెరుగుతూ ఉంది. అన్ని పరిణామాలు అన్నామలైకి అనుకూలంగానే ఉన్నాయి. ఇది ఈనాటి Ram Talk. ఇంకొక ఎపిసోడ్లో మళ్ళా కలుసుకుందాం. నమస్తే.
చూసారు కదండి, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టేసి మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.